మత్తయి సువార్త 1:19 చదువుదాం.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమె
ఆమె ఆమెను విడనాడాలి అనుకుంటున్నాడు. ఎందుకు విడనాడాలనుకుంటున్నాడు ఈయన? ఆమె గర్భము ధరించింది కాబట్టి ఈయన ఏమనుకుంటున్నాడు? విడనాడాలని అనుకున్నాడట. ఈ గర్భం ధరించిన విషయం ఎవరు చెప్పారు? మరియ వచ్చింది ఎలిజబెత్ దగ్గర నుంచి. ఎన్ని నెలలు ఉన్నది ఎలిజబెత్ దగ్గర? 3 నెలలు ఉన్నది. 3 నెలలు ఎలిజబెత్ దగ్గర ఉండి తర్వాత ఆమె సొంత గ్రామానికి వచ్చింది.
వెళ్ళింది.
ఆమెకి కొన్ని నియమాలు తెలుసు. మొదటిది, పిల్లవాళ్ళగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరికి వివాహం జరుగుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇది పెద్దలు కుదిరించిన వివాహం కాబట్టి వాళ్ళు వివాహం చేయగలుగుతారు. రెండవ ఘటం ఏంటంటే, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత స్త్రీని పురుషుని ఇద్దరిని అడిగి వాళ్ళకి ఇష్టమైతే వారిద్దరికి కలిసి వివాహం చేయగలుగుతారు. వాళ్ళకి వివాహం చేయాలంటే మొదటిగా ప్రదానం చేయబడాలి. మొదటిగా ప్రదానం చేయబడి ఒక ఏడాది పాటు వాళ్ళనిద్దరిని వదిలిపెట్టాలి. ఒక సమయాన వారు భార్య భర్తలుగా ఇద్దరిని నిలవబెడతామని మొదటిగా వారికి ప్రదానం చేయబడుతుంది.
చేయబడు
ఈ ప్రదానం చేయబడిన ఏడాది కాలంలో ఒకవేళ ఆ స్త్రీలో ఏదైనా తప్పు కనిపించిందంటే, ఒకవేళ ఆ దానిలో ఏదైనా లోటుపాట్లు కనిపించాయి అంటే వాళ్ళు విడనాడవచ్చు.
అబ్బాయి వదిలేవచ్చు,
ఆల్రెడీ వాళ్ళకు వివాహం జరిగినట్టే లెక్క ప్రదానం చేయబడింది అంటే. వారు భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉండడానికి ఉండదు, కానీ వారికి వివాహం అయినట్టే లెక్క. అయితే వివాహం అయినట్టు లెక్క కాబట్టి వీరికి ఏదైనా ఒక సమస్య ఎదురుపడిందంటే వాళ్ళు వదిలేయచ్చు. ఇది వాళ్ళ ఆచార పద్ధతి ప్రకారంగా ఉంది. అయితే మొదటిది, ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు రాళ్లతో కొట్టి చంపాలంట. ఏదైనా ఇలాంటి విషయం తెలిసినప్పుడు రాళ్లతో కొట్టి చంపాలి.
చంపాలి.
ఈ రాళ్లతో కొట్టి చంపాలి అనే పద్ధతి ఉందని ఎవరికి తెలుసు?
అందరికీ తెలుసు.
మరియకు తెలుసు. తెలుసు కాబట్టే ఎలిజబెత్ దగ్గర నుంచి వచ్చినప్పుడు ఆయన ఆమెకి కాబోయే భర్తకి ఏం చెప్పుకుంది?
నేను గర్భవతిని
ఇదిగో దేవుని దూత నా దగ్గరికి ఇలా వచ్చింది, పరిశుద్ధాత్మ ద్వారా నేను గర్భం ధరిస్తానని, ఇదిగో ఒక లోక రక్షకుడు నా గర్భాన పుడతాడని దేవదూత నాకు చెప్పింది.
చెప్పింది.
అలాగే పరిశుద్ధాత్మ వలన నేను గర్భము ధరించి ఉన్నానని యోసేపుతో చెప్పుకున్నది. ద్వితీయోపదేశ కాండము 22, 23, 24 వచనంలో కన్యక అయిన చిన్నది ప్రదానము చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవిని యొద్దకు వారిద్దరిని తీసుకొని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయనందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానపరిచినందున ఆ మనిషిని రాళ్లతో చావగొట్టవలెను.
ప్రధానం ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన ఆ ఊరి గవిని వరకు వారిద్దరిని తీసుకుని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయనంత వరకు ఆమెను తన పొరుగు వాని భార్యను అవమాన ఆ మనిషిని రాళ్లతో చావగొట్టవలెను. అట్లు ఆ చెడుతనము మీలో నుండి పరిహరించబడదు.
అట్లు ఆ చెడుతనమును మీలో నుండి పరిహరించెదరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఒక కన్యకకు ప్రదానము చేయబడిన తర్వాత ఎవరైనా ఆ గ్రామములోకి వచ్చి ఆ కన్యక పైన, ఒకవేళ మీ గ్రామములోకి వేరే పురుషుడు ఎవరైనా వచ్చి, మీ ఊరిలోకి ఎవరైనా పురుషుడు వచ్చి ఆ స్త్రీ మీద అగాత్యము చేస్తే, అంటే ఆమెను చయనించాలని ఆలోచన చేస్తే, ఆ స్త్రీ ఏం చేయాలో తెలుసా?
చేస్తే
మౌనంగా ఉన్నదనుకో ఆమె తప్పు చేసినట్టు లెక్క.
అది అరిస్తే
ఆమె మౌనంగా ఉండకుండా కేకలేసిందంటే తప్పు ఆమెలో లేదు.
మంచిదని
ఆ తప్పు ఎవరిలో ఉంది? ఆ పురుషుడులో ఆ తప్పు ఉంది.
ఉంది.
కాబట్టి ఆమె కేకలు వేసింది గనుక వాళ్ళని ఊరి గవిని దగ్గరికి ఇద్దరిని తీసుకొని రావాలి. ఇద్దరిని తీసుకొని వచ్చి పొరుగువారి భార్యను నువ్వు అవమానపరిచావా, అంటే పొరుగువారి భార్యను నువ్వు ఆశించావా అని చెప్పి వాళ్ళిద్దరిని రాళ్లతో కొట్టి చంపాలంట. ఆ చెడుతనము నుండి వాళ్ళు పరిహరించబడతారు రాళ్లతో కొట్టి చంపితే. అంటే దీన్ని బట్టి ఆమె ఏం అర్థం చేసుకుందంటే, మరియ కూడా మన పాత నిబంధన ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపాలని ఉంది. ఎందుకంటే ప్రదానం నాకు కూడా చేయబడింది, నేను ప్రదానం చేయబడిన తర్వాత నేను గర్భం ధరించాను, ఇప్పుడు నన్ను రాళ్లతో కొట్టి చంపాలి, కాబట్టి నేను నా భర్తకు అన్ని విషయాలు చెప్పాలి అనుకున్నది.
జరిగింది చెప్పాలి.
కాబట్టే ఆమె వచ్చి యోసేపుతో అన్నీ కూడా చెప్పుకున్నది.
చెప్పి
ఎంతమంది భార్యలు భర్త దగ్గరకు వచ్చి యథార్థంగా ఉన్నదన్నట్టు చెప్పే భార్యలు ఉన్నారు?
ఎంతో
అయితే ఈమె చెప్పుకున్నది, కాబట్టే యోసేపు కూడా మరియను బాగా ప్రేమించాడు కాబట్టే, ఆయన ఎక్కువగా ప్రేమ తన మీద ఉంది కాబట్టి అతడు ఏమనుకున్నాడో తెలుసా? నేను కానీ ఎవరికైనా చెప్పాననుకో, ఎవరికైనా తెలిసిందనుకో, ఇదిగో నా భార్య గర్భం ధరించిందని ఎవరికైనా నేను చెప్పాననుకో, నా భార్యని ఏం చేస్తారు?
రాళ్ళతో చంపుతారు.
రాళ్లతో కొట్టి చంపుతారు. అయితే రాళ్లతో కొట్టి చంపడం నాకు ఇష్టం లేదు, అందుకనే ఎవ్వరికి చెప్పకుండా
లేదు. రహస్యంగా
నడాలనుకున్నాడు,
రహస్యంగా ఆమెను ఏం చేద్దామనుకున్నాడు?
వదిలేయాలనుకున్నాడు.
వదిలిపెడదామని అనుకున్నాడట. ఈయన ఎవరు అని అంటే నీతిమంతుడైన యోసేపు. నీతి లేకపోయింది అనుకో, ఎదుటి వాళ్ళ మీద ఎన్ని నిందలు పడితే నాకెందుకు, ఎదుటి వాళ్ళని ఎన్ని మాటలు ఆడితే నాకెందుకు, వాళ్ళు ఎటు పోతే నాకెందుకు, అది భార్య కావచ్చు, అది బిడ్డ కావచ్చు, అది ఎవరైనా కావచ్చు, వాళ్ళతో నాకెందుకు అని ఆలోచన వస్తుంది.
అవును.
కానీ ఈయనకు ఆలోచన రాలా.
రలా నీతిమంతుడు కాదు
నీతిమంతుడు కాబట్టే మనకు తెలుసు, నీతిమంతుడైన ఇంకొక యోసేపు కూడా ఉన్నాడు.
తెలుసు.
ఆయన పరో భార్య ఆయన దగ్గరకు వచ్చి నాతో చయనించు, నాతో చయనించని అతని మీద కన్నుబడి బలవంతం చేసినప్పుడు ఆయన నీతిమంతుడైన వాడు కాబట్టి ఎవ్వరికి ఏమి చెప్పుకోలేకపోయాడు.
అవును, పట్టుకోబడి ఏమని భయపడలా
ఇదిగో రాజుగారి భార్య నన్ను ఇలా
చేసింది అని
బలవంతం చేస్తుంది, నన్ను ఇలా ఇబ్బంది పెడుతుంది, ఇలా చేస్తుంది, ఒక రాజుగారి భార్యగా వండుకొని ఒక పనివాడి దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతుందని 10 మంది దగ్గరలోకి వెళ్ళి చెప్పలేకపోయాడు.
చెప్పలేకపోయాడు.
మౌనంగా అతడే భరించాడు తప్ప ఎవరికి ఆయన చెప్పలేకపోయాడు.
చెప్పలే.
అదే ఇంకొకరైతే ఏం చెప్పుండేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో నేను పని చేస్తుంటే, నేను వాళ్ళ ఇంట్లో ఒక కూలివాడిని, ఒక పనివాడిని, అయితే ఆమె నా మీద కన్ను వేసి నా దగ్గరికి రమ్మని బలవంతం చేస్తుందని వెళ్ళి ఎంతమంది చెప్పుండేవాడు?
ఓ అంటే చేసింది, అట్లా చేస్తుంది, నన్ను ఎట్లా చేసింది.
ఒక 100 మంది చెప్పుండేవాడు. కానీ ఈయన ఏం చేశాడు? మౌనంగా ఎవరికి చెప్పకుండా ఆయన మౌనంగా ఉండి ఆయన ఏం చేశాడు? నిందల పాలయ్యాడు, అవమాన పాలయ్యాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. దేనికోసం? ఇంకొక స్త్రీ నన్ను ఇలా ఇబ్బంది పెడుతుందని చెప్పుకోలేక తనలో తాను కుమిలిపోయాడు కాబట్టే, ఇంకొకరికి చెప్పుకోలేకపోయాడు కాబట్టే అతన్ని తీసుకొని ఎక్కడ వేశారు?
చెరసాలలో.
సెరసాలలో వేశారు. ఘోరమైన బాధ, ఘోరమైన బాధలైనా నేను అనుభవిస్తా, కానీ నా రాజుగారి భార్యని నేను అవమానపరచను నేను. ఎందుకంటే ఆయన దగ్గర నేను ఒక పని చేస్తున్నా, నా యజమానుడికి నా మీద ఎంత నమ్మకం ఉంటే ఇల్లు అంతటి నాకు అప్పచెప్తాడు. ఇల్లు అంతటి నాకు అప్పచెప్పాడంటే తన భార్యను బట్టి నేను అనేకులకి ఎలా నేను అవమానంగా చెప్పాలి, ఆమెను గురించి ఎలా చెప్పాలి, ఆమెను ఎలా అందరికీ చెప్పాను అనుకో, ఆమెను ఎలా చూస్తారు అందరూ? హీనంగా, అవమానంగా చూస్తారు. ఏమికేమైనా సిగ్గుందా అసలు? ఈమెకు తెలుసా ఒక పనివాడి మీద కన్నేయడం ఏంటి, ఎంతో పోవాలని ఆలోచన చేయడం ఏంటి అని ఆమెను ఎన్నో రకాలుగా మాట్లాడుండేవారు, నిందలు అవమానాలు ఆమెకు వచ్చాయి. కానీ ఆమె మీదకి అవమానాలు నిందలు రాకుండా ఆ అవమానాలు ఆ నిందలు ఏంటో నాకు వచ్చినా పర్వాలేదు అనుకొని మౌనంగా ఉన్నాడు. కాబట్టే ఆ స్త్రీ ఏం చేసింది, ఇతడు నా మీద బలవంతం చేయబోయాడని చెప్పింది కాబట్టే అతను తీసుకొని వెళ్ళి సెరసాల్లో వేశారు.
చేయబోయాడని చెప్పి చెరసాలలో వేశారు.
సెరసాల్లో వేసిన అయ్యో నాకు సెరసాల్లో వేశారని బాధ ఎక్కడా పడలా. ఆయన నేను ఎక్కడ తప్పు చేయలే, తప్పు చేయకపోయినా నాకు నిందలు వచ్చినా నా దేవుడు ఉన్నాడు నాకు చూసుకుంటాడని ఒక ఆశతో కనిపెట్టుకొని ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆ యోసేపుని ఎట్లా నిలబెట్టాడు?
ఒక రాజుగా నిలబెట్టాడు.
వాళ్ళందరికీ ఒక అధిపతిగా ఆయన్ని నిలబెట్టాడు.
నిలబెట్టాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఒకరికి ఇబ్బంది కలుగుతుందని మనం సంతోషపడకూడదు. ఎవరికో నిందలు వస్తే నాకెందుకు లేని మనం ఆలోచన చేయకూడదు.
చేయకూడదు.
ఆ నిందలు మనం భరించినా పర్వాలా, ఎదుటి వాళ్ళకు మనం మంచే చెయ్యాలనే ఆలోచన రావాలి.
చేయాలి
అలాగే ఇక్కడున్న యోసేపు కూడా అనుకున్నాడు, ఈయనకు తెలుసు ఈయన ప్రదానం చేయబడింది, ఆమె గర్భం ధరించిందంటే ఆమె ఏ తప్పు చేసిందో, ఎక్కడికి వెళ్ళి 3 నెలలు గడిచింది, ఎలిజబెత్ దగ్గర 3 నెలలు ఉన్నది, అక్కడ ఏ తప్పు చేసిందో, ఎవరితో తిరిగిందో, ఎలా పోయిందో తెలియదు, ఈమె గర్భం ధరించుకొని వచ్చిందని ఎంతో మంది ఎన్నో మాటలు మాట్లాడుతారు.
అని ఉంటారు.
ఎవరికి తెలియకుండా విడనాడాలి అనుకున్నాడు.